25 కోట్లు కమిషన్ ఇస్తానన్నట్రా. 4 ఎలక్షన్లకి సరిపడే డబ్బు. ఈ నా కొడుకు ఊర్లో ఉంటే ప్రతి దాంట్లో ఏలు పెడుతూనే ఉంటాడు. వీడు చేసేది స్లోగా జనాలకు తెలిస్తే ఆపడం కష్టం. ఏదో ఒకటి చేసి వీణ్ణి ఆపాలి.
సరే అన్న.
వాణ్ణి ఏదో ఒకటి చేశాక అప్పుడు తిప్పు. అప్పటి వరకు మీస మీద చెయ్యేస్తే నరికేస్తా.
దండాలయ్యా. ఈ ఆనందంలో అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాం, మీరు తప్పకుండా రావాలయ్యా.
తప్పకుండా.
సంతోషమయ్యా.
నమస్తే. నమస్తే అయ్యా.
Happy birthday to you, happy birthday
to Nani. మీ నాన్నగారు నీకేం గిఫ్ట్ తీసుకొచ్చారు చూడు.
అరే అరే, రేపు పొద్దున్న తొక్కుకుందు కానీ రా.
శివయ్య,
చెప్పురంగా.
మీరు వెళ్ళండి, నేను వస్తాను. సహజం తీసుకెళ్ళు.
ఏమైంది?
వెళ్ళు.
అలాగే సహజ, మన ఇంటికి వెళ్దాం. తాతయ్య వచ్చేస్తాడు.
మోహమాట పడకండి, రండి.
అలా ఆయన నిన్ను కాపాడబోయి ఆయన చనిపోయాడు.
ఈ ఊరి జనాలు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనుకున్న మనిషి అస్తమిస్తే అంతవరకు ఆయన చేసిన మంచినంతా మర్చిపోయి అతని చావుని మాత్రం రంగబలిగా గుర్తుపెట్టుకున్నారు. ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం, చివరగా వచ్చిన నిందని చుట్టూ 10 మందికి చేరుస్తాం. ఇంతేరా మనం. రంగారెడ్డిని చంపిన మనిషిని ఎమ్మెల్యేని చేశారు. ఇప్పుడు ఆయన కొడుకును కూడా ఎమ్మెల్యేని చేశారు ఈ జనాలు. ఆయన వల్ల బతికిన వాళ్ళకు కూడా కనీసం ఆయన ఎలాంటి వాడో కూడా తెలీదు. ఆయన ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడాలనుకుని చేసిందే కానీ 10 మందికి తెలియాలని ఎప్పుడూ చేయలేదు.
ఏంట్రా బాబు వీడు ఈ టైంలో ఇటు వచ్చేస్తున్నాడు?
రేయ్, వీడేంట్రా ఎప్పుడు ఇక్కడే పడుతున్నాడు? భయపడి వెళ్ళిపోతున్నాడు రా వాడు.
నీ పేరు నచ్చలా, అస్సలు నచ్చలా.
ఎవర్రా ఎవర్రా?
షార్ట్గా నా కథ చెప్తా విను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళ నాన్న ఒక కథ చెప్పి నాకు ఇవ్వని దొబ్బే అన్నాడు. ఏం చేయమంటావు? సరే నా తిప్పలేవో నేను పడి ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేద్దామంటే ఏది వర్కౌట్ కాలేదే. సరే నువ్వు ఉన్నావు కదా అని నేను హెల్ప్ కోసం వస్తే దొబ్బే అన్నావు. నేను ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్తే ఆయన ఒక కథ చెప్పి నువ్వు ఒక కథ చెప్పి, అరే ఏంట్రా ఇది, మనం వీళ్ళిద్దరి కథల్లో నేను సైడ్ క్యారెక్టర్ అయిపోతున్నానేమో అనుకున్నాను. కానీ ఈ రోజే తెలిసింది ఏంటంటే అసలు కథే నాది, కాన్ఫ్లిక్టే. నీకు విషయం చెప్తున్నా విను, చాలా డీప్గా కనెక్ట్ అయిపోయి ఒక మనిషికి ఇప్పుడు నా జీవితంలో నేను చేయగలిగిందంటే ఆయనకి ఒక మంచి పేరు తీసుకురావడం మాత్రమే. నో డౌట్, నువ్వు అడ్డుపడు ఢీ కొట్టు ఏమైనా చేసుకో, ఆ సెంటర్ పేరు మార్చేస్తాను. ఈ రోజు నుండి నేను నిన్ను అన్నాను పిలవను, పరుశురాం, పరుశురాం. ఓకేనా పరశురాం?
షోగడేదో పెద్ద ప్లాన్లో ఉన్నాడు అనుకుంటానండి. ఊరంతా పిలిచి మీటింగ్ ఎడుతున్నాడంట. అసలే ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఏం పెంటాడతాడేమో అని భయంగా ఉంది. ఏం చేయమంటారు? ఏదోటి చేసి ఆపాలండి అండి. ఈడు మామూలు కాదు.
వద్దన్నా తీసుకొచ్చావు. ఇది జరిగే పని కాదు. ఎందుకంటే మంచి వినే ఓపిక ఎప్పుడో చచ్చిపోయింది ఈ జనాలకి.
సోగడు మొత్తం ఈ ప్రోగ్రాం అంతా కవర్ చేయమన్నాడు.
ఇంతకీ ఏ ప్రోగ్రాం?
నువ్వు మిడ్ నైట్ వేసే ప్రోగ్రాం లాంటిది కాదు, జనాలకు ఉపయోగపడేది మంచిదే. కూర్చోరా, అర్థమైందా?
వామ్మో, మంచి ప్రోగ్రామా? ఈ రోజులు ఎవడు చూస్తాడు? నా సిటీ కేబుల్ రేటింగ్ పడిపోద్ది. నాకు వేరే పని ఉంది, వెళ్తా.
రే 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 ఊడమ్మా, ఏదో రోజు ఈ ప్రోగ్రాం వేసారు సిటీ కేబుల్లో.
ఇప్పుడు మీ ముందుకి ఒక వ్యక్తి చేసిన మంచి పనుల గురించి చెప్పడానికి వచ్చాం. రండి.
రే రే రే, ఎక్కడ పోతున్నారా?
నేను దాకా బాగున్నాడు కదరా, మంచి గిజ్జి అంటాడేటి?
ఒరే మీ గురించే కదరా చెప్తున్నాడు, 10 నిమిషాలు ఉంటే ప్రోగ్రాం అయిపోద్ది.
మాకు పని గిని లేదనుకుంటున్నావు?
అందరికీ నమస్కారం. 22 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. అతని పేరు రంగారెడ్డి.
పాపొచ్చిందిరా. అందరూ ఇంటికి లుంగీలు కట్టుకుని వచ్చేయండి.
ఆగండి రే, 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 మీ గురించే రే ప్రోగ్రాం పెట్టింది. రే
ఎప్పుడు చూసినా మీ పెళ్ళాల మొహాలు ఏం చూస్తున్నారా?
చెప్పాను కదా బాబు, నువ్వు అర్థం చేసుకున్నంత మాత్రాన ఈ జనం కూడా అర్థం చేసుకుంటారనుకోకు.
రే రే.
వదిలేసాయి.